హాయ్ అండి, నేను మీ రంగలక్ష్మిని. ఈరోజు బజార్కు షాపింగ్ చేయనీకని వచ్చాను. సామాన్లు తీసుకొని వచ్చాను. ఏమేమి కొంటున్నానో, ఏవేవో, ఎక్కడెక్కడికి వెళ్ళామో, ఏం తెచ్చామో చెప్తున్నా చూడండి. ఫస్ట్ అయితే చూడండి, ఇక్కడ 10 రూపీస్ ఉన్నాయి, 30 రూపీస్ ఉన్నాయి, 60 రూపీస్ ఉన్నాయి. రేటు మీరు షాప్కి వెళ్ళినాక చూసుకోండి. నేను కావాల్సినవి తీసుకున్నాను చూడండి. ఇక్కడ అన్నీ చూపిస్తున్నాను. ఈ చిన్న చిన్న ప్లాస్టిక్ కప్పులు అవి చూపిస్తున్నాను ఇప్పుడు. అవి నేనైతే తీసుకోలేదు, చూపిస్తున్నాను. అవి అయితే నేను తీసుకునే లాస్ట్ చూపిస్తా, అడ్రస్ కూడా ఎక్కడో లాస్ట్ చెప్తాను. ఇదిగోండి, వాటర్లో ఏమైనా కూరగాయలు కడుగుని వడగట్టుకోనికి వాటి కోసమే ఇవన్నీ కీ చైన్స్. ఇవి చూడండి, చూడండి కీ చైన్లు ఇవి బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి, కలర్ఫుల్గా ఉన్నాయి. ఇప్పుడు చూడండి స్టిక్కర్స్, బుట్టి బిళ్ళలు అంటారు కదా, స్టిక్కర్స్ చూడండి. ఏ టైప్ అయినా బాగున్నాయి కదా. 10 రూపీస్ అంటే ఇవి అయితే మాత్రం. ఇవి తీసుకున్నా కాబట్టి నాకు తెలుసు రేటు. చూడండి స్టిక్కర్స్ కూడా మంచిగా ఉన్నాయి, అన్ని డిజైన్స్ ఉన్నాయి. ఏ టైప్ ఆఫ్ అయినా ఎవరికి ఏం కావాలో ఆ టైప్ ఆఫ్ తీసుకోవచ్చు. చూడండి చాలా సూపర్గా ఉన్నాయి కదండి. చూడండి 10 రూపీస్ కంటే సింపుల్గా ఉన్నాయి కదా, బాగున్నాయి కూడా. ఇవైతే క్లిప్స్ నెత్తిన పెట్టుకుంటారంట, అవి అయితే 5 రూపీస్ అంట. ఇవి చిన్న చిన్న కలర్ భలే ఉన్నాయి కదా, చిన్న చిన్న పూలలాగా చామంతి పూలలాగా ఉన్నాయి కదా. ఇవైతే గాజులు, ఇవైతే జడ, ఇవైతే పైన నీళ్ళు పాలిష్ చూపిస్తున్నా చూడండి. నేను నీళ్ళు పాలిష్ అన్నీ చూపిస్తున్నా చూడండి. ఇవైతే జడ బ్యాండ్లు, వేరు వేరే 10 రూపీస్ ఉన్నాయి, 5 రూపీస్ ఉన్నాయి, వేరు వేరు ఉన్నాయి, అన్నీ అందులోనే ఉన్నాయి, వేరు వేరుగా ఉన్నాయి. ఇవైతే బాస్లెట్లు చిన్నపిల్లలు వేసుకుంటారు చేతులకు అలా. ఇవి చూపిస్తున్నా చూడండి, అన్నీ విడివిడిగా ఎక్కడ ఏమున్నాయో అన్నీ చూపిస్తున్నా. ఇవి కూడా ఇవి బాస్లెట్లే అనుకుంటున్నా, బాస్లెట్లే అవి కూడా బాగున్నాయి అన్ని ఐటమ్స్ కూడా చూడండి. ఇవైతే సాల్ట్ వేసుకోనికి చిన్న డబ్బాలు, కలర్స్ చాలానే ఉన్నాయి. నేను మాత్రం 2 కలర్ చూపించాను. ఈ బ్రష్, బట్టలు ఉతుకుతాం కదా, బాగా లేడీస్కి బాగా ఇంపార్టెంట్ కూడా కదా, అవసరము. ఇవైతే సింక్ దగ్గర వాటర్ కోసం పెట్టుకుంటాం కదా, ఇట్లా చిన్నగా రావడానికి షవర్ లాగా వాటర్ వస్తుంటాయి కదా, వాటి కోసం అవి.
ఇవైతే నాడలు, డ్రెస్సులకైనా లంగాలకైనా కట్టుకుంటారు కదా, వాటి కోసం చూడండి. అద్దాలు చిన్న పిల్లలకి, నేను కూడా ఒకసారి ట్రై చేసి చూస్తున్నా చూడండి, అలా ఉంటాయి. కలర్లు కలర్లు కూడా ఉన్నాయి. నేనైతే కలర్ చూసి ఇవన్నీ అయితే పైన సీసా సీసా ఐటమ్స్, ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి పైన చూడండి. ఇక్కడ అన్ని చూపిస్తున్నాను. ఇవైతే చాకులు అండి, చాకులు ఉన్నాయి, కాకరకాయలు జివేటి ఉన్నాయి, అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఇవైతే అంట్లు తోముకునేటివి అండి. చూడండి, అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. చాలా బాగుంది, నాకైతే మంచిగా అనిపించింది. ఇవి అవే అండి, అంట్లు తోమినాక లోపల బ్రష్ అంతా క్లీన్ చేసుకుని సింక్ కాడ వాటర్ తీసుకోనేకి అవి. ఇది బ్రష్ కూడా ఉంది చూడండి, రెండు చూపిస్తున్నాయి. ఇక చిన్న పిల్లలకి స్మైల్ స్మైల్ చిన్న చిన్న బ్రష్లు భలే ఉన్నాయి. చిన్న పిల్లలు మాకు లేరు, లేకపోతే తీసుకుందును. కాబట్టి సూపర్గా ఉన్నాయి చూడండి. ఇదిగోండి స్టీల్ పీసులు కూడా ఉన్నాయి అంట్లు తోముకోనేకి. అంతా నాకైతే నచ్చినాయండి చాలా చాలా. మీకు ఎలా ఉన్నాయో చూడండి. ఇవైతే జుట్లోకి వేసుకునే చిన్నపిల్లలకి బ్యాండ్స్, వేరు వేరు ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇవైతే కత్తెరలు అన్నీ చూపిస్తున్నా చూడండి. ఇవి ఏవైనా బియ్యము రైస్ ఏవైనా వడగట్టుకోనేకి, కూరగాయలు ఎవరి యూజ్ని బట్టి వాళ్ళు. ఇక సబ్బు పెట్టెలు, సోప్ పెట్టుకొని కూడా కలర్ కలర్ ఉన్నాయి. నేను మాత్రం 2 కలర్స్ చూపిస్తున్నాను. చాలా మంచిగా అనిపించినాయి, బాగానే ఉన్నాయి సామాన్లు, నాకైతే నచ్చినాయి బాగానే. ఇప్పుడు క్లిప్స్ అండి, నెత్తికి పెట్టుకునేటివి. చిన్న సైజు ఉన్నాయి, పెద్ద సైజు ఉన్నాయి చూడండి. సైజులు వేరుగా, రేట్లు వేరు వేరు ఉన్నాయి. అట్లా చూపిస్తున్నాను నేనైతే ఇక్కడ చూడండి. ఈ పెద్ద సైజు ఇంకా వాటికంటే కూడా చూడండి, కలర్ భలే ఉన్నాయి కదా, blue and pink, baby pink సూపర్గా ఉన్నాయి. నాకైతే బాగా నచ్చేసినాయి. ఆడవాళ్ళకి ఎంత షాపింగ్ చేసినా ఇంకా తీయాలనే ఉంటుంది. చూడండి లైట్ వేస్తున్నా చూడండి, లైట్లు బాగున్నాయి కదా. కలర్ చూడండి, ఎల్లో రెడ్ రెండు లైట్లు వేసేసాను చూడండి. ఇక అన్ని కలర్స్ ఉన్నాయి, ఇంకా గ్రీన్ బ్లూ అన్నీ ఉన్నాయి చూడండి. ఇవి ఇంకొక వేరే సైజ్ క్లిప్పర్స్ చూడండి, ఇవి వేరే కలర్స్లో ఉన్నాయి. ఇవి కూడా చిన్న సైజ్ క్లిప్ బ్లాక్లో ఉన్నాయి. ఇక్కడ పైన ముత్యాలు వచ్చినాయి కదా. ఇక వేరే ఇంకా చిన్న సైజు కూడా చూడండి. అన్నీ చూపిస్తున్నాను. లాస్ట్ మాకు కావాల్సినవి తీసుకున్నాను. ఎలా వచ్చాం కదా అలా వీడియో తీసుకుంటున్నా. ఇవైతే అన్ని పెన్నులు వేరువేరుగా పెట్టుకుంటారు కదా పిల్లల కోసం, అవి పనికి వస్తాయి చూడండి. ఇగో ఇవి కూడా చూపిస్తున్నా చూడండి, జడ బ్యాండ్లు అవి. ఇవి పిల్లలు ఊపుతారు కదా అవి, ఇది చూపిస్తున్నాను. పిన్నీసులు అండి, మనకు మెయిన్ పిన్నులు కూడా అవసరం కదా పిన్నీసులు. ఈ బంగారాలు చూడండి, లైట్లు వెలుగుతున్నాయి, తిప్పి చూపిస్తున్నా చూడండి, అది లైట్లు వెలుగుతున్నాయి. చిన్నప్పుడు ఎప్పుడు ఆడుకుని ఉంటాం కదా అండి, ఇప్పుడు గుర్తొచ్చేసింది ఒకసారిగా నాకైతే. చాలా ముద్దుగా ఉన్నాయి.
ఇవైతే స్లైమ్లు అంట, నాకైతే తెలియదు, పిల్లలకు తెలుసు, ఏదో పేరు చెప్తున్నాను. అయిగోండి పౌడర్ కొట్టుకోనికి పఫ్ఫులు సెండ్లు, పౌడర్ సెండు అంటారు కదా, అవండి ఇవి. నాకైతే చాలా ఇవి చీర పిన్నులు అండి, 2 టైప్ ఉన్నాయి చూడండి, భలే ఉన్నాయి కదా చూడండి. అంత లేడీస్ ఐటమ్ ఎక్కువ ఉంది కదా ఇక్కడ. సరే ఇక ఇప్పుడు బొట్టు బిళ్ళలు కూడా అన్నీ ఉన్నాయి చూడండి, సైజులు బట్టి చిన్నవి పెద్దవి అన్ని సైజులు కూడా ఉన్నాయి. మంచిగా అనిపిస్తుంది నాకు. ఇక్కడ 5 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయండి. 5, 10, 16, 13 అన్ని టైప్ ఆఫ్ ఉన్నాయి. ఇక ఇవండి స్టిచ్చింగ్ వాళ్ళకి మెయిన్ ఇంపార్టెంట్ పిన్నులు. ఫస్ట్ ఫస్ట్ కుట్టేటప్పుడు జారేటివి ఉంటాయి కదా, జారకుండా అన్నీ మనం ఎక్కడెక్కడ స్టిప్పుగా పిన్నులు పెట్టుకొని కుట్టుకోవచ్చు. చాలా సింపుల్ మెథడ్ ఇవి చూపిస్తున్నా చూడండి, ఎందుకంటే నేను టిచ్చింగ్ చేస్తా కాబట్టి నాకు అనుభవం కాబట్టి చెప్తున్నాను. చూడండి పనికి వస్తాయి. ఇవి చూడండి, కుంకుమలు కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి. కుంకుమ కూడా 2 టైప్ ఆఫ్లో ఉన్నాయి ఇవి. ఇదిగోండి గమ్ములు పిల్లల బుక్స్ కోట కోసమై. ఇవైతే గ్లిటర్ టేపు. ఇదిగోండి ఆయిల్ వేసుకుని మిషన్కి డబ్బా, ఖాళీ డబ్బా. ఇవైతే చిన్న అద్దాలు, మనం బయటకు వెళ్ళినప్పుడు మన ఫేస్ ఎలా ఉంది, మన బొట్టు అవి సరిగ్గా ఉన్నాయా లేవా, మన ఫేస్ బాగా చూసుకోని కోసం అవి మన బ్యాగులు చిన్న బ్యాగులు అలా వేసుకొని వెళ్ళొచ్చు. ఇదిగోండి పౌచ్లు పిల్లలకి ఒక టైప్ ఆఫ్. కింద కూడా కప్పులు ఉన్నాయి చూడండి, ఇంకొక టైప్ ఆఫ్ పౌచ్ ఇది. పిల్లలు అన్నీ వేసుకుని వెళ్ళొచ్చు కదా, బాగుంటున్నాయి కదా చూడండి. అన్నీ చూపిస్తున్నాను. వీటి పేరైతే తెలియదండి. నిమ్మకాయలు ఒత్తుకుండేటండి, నిమ్మకాయలు జ్యూస్ తీసేది. ఓకే అండి, సారీ మర్చిపోయినా ఏమనుకోవద్దు. ఇవైతే స్కేలు పెన్సిల్ చెవుకుండేటివంట చూడండి. ఎలేజర్ ఫోన్ లాగుండి ఎలేజర్ అది చూడండి. కప్స్ చూడండి ఎన్ని టైప్ ఆఫ్స్ ఉన్నాయో. ఓ సూపర్ సూపర్ కలర్స్ అయితే బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి. మా ఇంట్లో ఎక్కువ పగిలిపోతాయని తీసుకోవద్దులేండి, మా ఆయన అరుస్తాడు. కానీ పైన చూడండి జార్లు కప్పులు అన్నీ ఉన్నాయి. ఇంటి నిండా సామాన్లు తెచ్చుకున్న సరిపోవు అంటాడు, అందుకే వద్దులేండి. చూడండి అన్నీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇప్పటికే ఎక్కువైపోయిందండి బడ్జెట్ చాలా అండి. మీరు కూడా ఒకసారి వచ్చి షాపింగ్ చేయాలంటే చూసుకోండి అండి. అన్ని ఐటమ్స్ చూపిస్తున్న కుంకుమ భరణులు, అగరబత్తులు పెట్టుకోనికి, దేవుని పూజ అవి ఇవి చిన్న చిన్న గ్లాసులు అన్నీ ఉన్నాయండి చూడండి. ఎవరికి ఏం కావాలన్నా సెట్ చేసుకొని చూడండి. ఆయిల్ వేసుకునే నూనెలు వేసుకోనికి స్పూన్లు అవి ఇలా కట్ చేసుకోనికి, ఇక గ్లాసెస్ అండి, ఇక జార్లు, చిన్న జార్లు అండి. వా సూపర్ చూడండి చూడండి, వెరీ బ్యూటిఫుల్. ఒకసారి ఇక్కడ వచ్చి షాపింగ్ చేయండి. ఇక పెన్సిళ్ళు కూడా ఉన్నాయి చిన్నపిల్లలకి అన్నీ చూడండి ఒకసారి, అన్నీ ఒకసారి మళ్ళీ లుక్ వేపిస్తున్నాను, ట్రై చేయండి.
చూడండి, ఇక అన్నీ ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను. ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ ఒకసారి అన్నీ మీకు అలా లాస్ట్లో ఫైనల్ చూపిస్తున్నాను కదా. చూడండి, అన్నీ నాకైతే రీజనబుల్గా ఇచ్చినాయి, నాకైతే నచ్చింది. నాలాగే ఎవరైనా కావాలనుకుంటే వాళ్ళు ఉంటారు కాబట్టి నేను ఒకసారి వీడియోలో చెప్దామని చెప్తున్నానండి. ఇంతకు షాప్ లొకేషన్ ఎక్కడంటే మన శోభ షాప్ ఉంది కదండి, మన చింతల్లోనే అండి, హైదరాబాద్ చింతల్లోనే శోభ షాప్ పక్కన ఉంటుందండి. ఓకేనండి, ఇగో మేము తెచ్చుకునే చూపిస్తున్నాం చూడండి. ఇది మా షాప్ అండి, బట్టల షాపు. కాకపోతే అక్కడి నుంచి తీసుకుని మేము డైరెక్ట్ షాప్కి వచ్చేసాం కాబట్టి ఇక్కడ అన్నీ మేము చూపించడానికి మేము తెచ్చుకునే సామాన్లు ఏమేమి తెచ్చుకున్నామో అని చూపిస్తున్నాం. జార్లు 4, ఇంకొకటి వేరే టైప్ ఆఫ్ జార్లు 2. చూడండి మా సామాన్లు కూడా చూడండి, మేము మంచిగా తీసినామా లేదా కామెంట్లో తెలియపరచండి. ఈ కిచెన్లో సర్దుకుంటే బాగా నీట్గా ఉంటాయి కదా, ఉప్పు అవన్నీ పోసి పెట్టుకోనికి బాగా. ఇంతకుముందు పెద్ద సైజులో అట్లా ఉంటుంది, ఇప్పుడు చిన్నవి కూడా దొరుకుతున్నాయి. అంటే నాకైతే నచ్చినాయి, తీసుకోవాలని చెప్పేసి వెళ్ళిపోయి ఎవరికైనా ఉపయోగపడుద్దని వీడియో తీసి పెడుతున్నాము. చూడండి చూడండి, చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి కదండి. ఇవైతే 6 జార్లు తీసుకున్నామండి. ఈ 6 వచ్చేసి ఒక్కొక్కటి 60 రూపాయలు పడిందండి. చూడండి, మూత ఇలా తీసుకోవచ్చు, ఆ లోపలంతా వైట్ ఉంటుంది, బయట మాత్రం ఇలా పెయింటింగ్ వేసి కలర్స్ కలర్స్ పెట్టారు. సూపర్గా ఉన్నాయి కదండి, మాకైతే నచ్చినాయి. మీకేం నచ్చినాయో ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్లో తెలియపరచండి. చూడండి, ఇప్పుడు వేరే తెచ్చుకున్నాము చెప్తున్నా కదా, అవి మళ్ళీ చూపిస్తున్నా చూడండి. ఇవి చిన్న చిన్న ఇంకో వేరే జార్లు. ఓకేనండి, చూడండి ఇప్పుడు మేము తెచ్చుకున్న ఐటమ్స్ మొత్తం చూపిస్తున్నాం చూడండి. బొట్టు బిళ్ళలు తెచ్చుకున్నాము, జార్లు తెచ్చుకున్నాము, 30 రూపాయల కప్పులు 4 తీసుకున్నాము. 30 రూపీస్ చిన్న జార్లు 2 ఉన్నాయి, పెద్ద జార్లు 6 ఉన్నాయండి. ఓకేనండి, ఇగో పిల్లలు చేతులు కట్టుకోవచ్చు అంట, కాళ్ళకు కట్టుకోవచ్చు అంట. ఏమో మేమైతే 3 తీసుకున్నాము. పిల్లలు ఎలా ఎలా కట్టుకుంటారో అది వాళ్ళ ఇష్టం అండి. మేమైతే 3 తెచ్చేసాము, ఒక్కో 10 రూపీస్ అంట. ఇగో చూడండి, నెత్తిలో పెట్టుకునేది చామంతి పూలలాగా ఉన్నాయి కదా క్లిప్స్, వా సూపర్గా ఉన్నాయి కదండి. చూస్తేనే ఇలా ముద్దొచ్చేస్తున్నాయి. నాకైతే చాలా నచ్చేసినాయి. చిన్నవి చిన్న క్లిప్స్, కప్పులు అన్నీ ఉన్నాయి చూడండి. ఇంతకు ఒకసారి ట్రై చేయండి. ఇవైతే ట్యాప్లోకి పెట్టుకునేటివండి, వాటరు చిన్నగా రానికి. చూడండి, 2 కలర్స్ తీసుకున్నాం, మాకు ఇద్దరికి కావాలి అందుకని 2 తీసుకున్నాము. ఓకే అండి, ఇంతకు నేను చెప్పిన లొకేషన్ గుర్తుపెట్టుకోండి, మన చింతల్లోనే. చూడండి అన్ని కప్పులు వేస్తున్నాం. మన చింతల్లోనే location, Shobha shop cloth shop ఉంది కదా, దాని పక్కనే ఉందండి. ఒకసారి వివరం కావాలంటే మళ్ళీ ఒకసారి తర్వాత అడగండి, చెప్తాను. ఇప్పటికైతే ఇదేనండి లొకేషన్ అయితే అదే. ఒకసారి వెళ్ళండి. బొట్టు బిళ్ళలు చూడండి, కలర్ కలర్ బొట్టు బిళ్ళలు ఉన్నాయి చూడండి. మా ఛానల్ను స్కిప్ చేయకుండా చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి నాకు తెలిసిన కొన్ని వీడియోలు చెప్తుంటాను. ఓకేనండి, బాయ్.